నమస్తే, మనం ప్రస్తుతం వచ్చేసి భూత్పూర్లో ఉన్నాం. భూత్పూర్లో చూసుకుంటే ఐదో వార్డులో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఈ భూత్పూర్ లోపల రాజకీయాలు అయితే రసవత్తరంగా ఉన్నాయి, కొద్దిగా అటు ఇటు జరుగుతున్నాయి. మొత్తం మీద పార్టీల మధ్య అయితే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్, బీజేపీ ఇక్కడ పోటీ ఓవరాల్గా పోటీలో ఉన్నాయి. ప్రచారం కూడా మొదలుపెట్టి అందులో భాగంగానే ఇందులో చూసుకుంటే ఐదో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గారు కె పద్మ నరేందర్ గారు అయితే ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రజలు కూడా చాలా మొత్తం ఎక్కువ మొత్తంలో ప్రజలందరూ ఇక్కడ పాల్గొని ప్రచారంలో కూడా రోజు రోజుగా పాల్గొని ఇంటింటి ప్రచారం కూడా చేస్తున్నారు. మొత్తం మీద ఇక్కడ ఈ గల్లీ లోపల ఎక్కడ అడిగినా కూడా పద్మా నరేందర్ గారు అయితే ప్రచారం కూడా జోరుగా కొనసాగిస్తున్నారు. వారు ప్రజలు కూడా అందుబాటులో ఉంటున్నారని కూడా ప్రజలు కూడా చెప్తున్నారు. మరి ఎంతవరకు వాస్తవం? ప్రజలు వీళ్ళు ఇంటింటికి వెళ్తుంటే ప్రజలు వీళ్ళ దృష్టికి ఏ సమస్యలు తీసుకొస్తున్నారు? వీళ్ళు కార్పొరేట్ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు? ఏ ప్రణాళికతో ముందుకెళ్తున్నారు? ఎందుకంటే వీళ్ళ వీళ్ళ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అనేక సంక్షేమ ఫలాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇంకా ఇంకా ఏ హామీలు ఇస్తున్నారు? ఇంకా హామీలు ఇచ్చిన తర్వాత పార్టీ నుంచి కానీ ఇక్కడ ప్రభుత్వం నుంచి కానీ తెచ్చి ఈ ఐదో వార్డుని అభివృద్ధి అభివృద్ధి పథంలో నడిపించడానికి ఎట్లా కృషి చేస్తున్నారు అనే కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం, చెప్పండి మేడం. ఇప్పుడు ఎందుకంటే మీరు టౌన్ మహిళా అధ్యక్షులుగా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు
ఇప్పుడు మీకు ఐదో వార్డు నుంచి కౌన్సిలర్ కూడా బరిలో ఉన్నారు కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి ప్రజలు ఏం చెప్తున్నారు సమస్యలు?
అంటే ఇక్కడ ఐదో వార్డులో ఓటర్స్ ఎక్కువ ఉన్నారు సార్. పదిహేను వందల నలభై రెండు మంది ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ పొలాల పొలాలు ఉన్నాయి. పొలాలని ప్లాట్లు చేసి ఇండ్లు కట్టుకున్నారు. ఎక్కువ డ్రైనేజీలు లేవు, సీసీ రోడ్లు రే లేవు, విద్యుత్ స్తంభాలు లేవు, మళ్ళీ వీధి దీపాలు లేవు. చాలా సమస్యలు ఈ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కౌన్సిలర్గా గెలిచి కూడా వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు నుంచి కూడా గౌరవ శాసనసభ్యులు జిఎంఆర్ అన్నగారు వచ్చిన తర్వాత భూత్పూర్ మున్సిపాలిటీకి ఒక ఇరవై కోట్ల వరకు రావడం, ప్రతి మున్సిపా ప్రతి వార్డుకు ఒక ఎనభై ఏడు లక్షలు, ఎనభై లక్షలు, అరవై లక్షలు అట్లా ఫండ్స్ తీసుకురావడం. మేము ఈ మధ్యనే రోడ్లు చేయించినాం, రోడ్లు, మోరీలు అవన్నీ కూడా చేస్తున్నాం, పని కూడా నడుస్తుంది. ఇంకా చాలా చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పెరగడము, చెట్లను కూడా తీసే తొలగించడము, మున్సిపాలిటీ నుంచి మున్సిపాలిటీ సిబ్బందిని పిలుచుకొని మేము పార్టీ నాయకులం అందరం కలిసి చేయడం, మళ్ళా మోరీలు అదేది మొరం కొట్టియడం, ప్రతి వార్డులో కూడా మొరం కొట్టించినాము. ఇక చాలా సమస్యలు ఈ ఇక్కడ పెద్ద వార్డు కాబట్టి చాలా సమస్యలు. ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో తిరగడం. మాది పెద్ద ఉమ్మడి కుటుంబము, మరుదులు ముగ్గురు ఉన్నారు, మా సారు, ఈ కార్యకర్తలు అందరం కలిసి కూడా ప్రతి సమస్యని తెలుసుకొని పరిష్కరించుకుంటూ, ఇంకొకటి మాకు ఏదన్నా సమస్య పెద్దగా అనిపిస్తే అన్నకు ఫోన్ చేయడం, అన్న ఎంబడే స్పందించడం, ఎమ్మెల్యే గారు కూడా, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఏ సమస్య అయినా తొందరగా పరిష్కరించే విధంగా అన్న కూడా మాకు సహాయ సహకారాలు చేస్తుండడం. ఇంతవరకు గతంలో ఏ ఎమ్మెల్యే ఉన్నారు కానీ ఇంత ప- కష్టపడి పని చేయలేదు అన్న. ఇట్లా మామూలు కార్యకర్త చిన్న ఎవరు లబ్ధిదారు ఎవ- ఊర్లో ఒక చిన్న మనిషి ఫోన్ చేసినా స్పందిస్తారు అన్న ఎంబడే.
ఓకే.
ఇట్లా నాకు ఈ సమస్య ఉంది అని చెప్పందాడే వచ్చి అమ్మ వాళ్ళకి ఈ సమస్య ఉందంట అని మాకు కార్య కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడడం, ఇట్లా ఎవరైనా చనిపోతే ఆర్థికంగా కొంచెం మాకు తోచిన సహాయం కొంచెం రేషన్ ఇవ్వడం, అట్లా కూడా మా చేతనైన సాయం చేయడం కూడా జరుగుతుంది.
మేడం ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీరు ఇంటింటికి వెళ్తుంటే ప్రజలు సమస్యలు చెప్- చెప్తుంటే అవి కూడా మేము కర్ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత వాటిని కూడా తీరుస్తామని కూడా, ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంకా వేరే రోడ్ల విషయం కావచ్చు, అది అన్నీ కూడా హామీలు ఇస్తున్నారంట కదా మేడం. అవి కౌన్సిలర్ గెలిచిన తర్వాత మీ ప్రభుత్వం దృష్టికి, మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి కూడా అవి అమలు చేస్తామని కూడా ప్రజలకు హామీ ఇస్తున్నారంట మీ వాళ్ళు. అవి ఎట్లా చేయబోతున్నారు మేడం?
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు భూత్పూర్ మున్సిపాలిటీకి ప్రతి వార్డుకు పన్నెండు ఇండ్ల చొప్పున రావడం జరిగింది. ఒక్కొక్క ఇన్ ఇండ్లు కంప్లీట్ కూడా పూర్తయినాయి.
Okay madam.
ఇంకా ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు అవి ప్రారంభోత్సవానికి అన్న తర్వాత వస్తా అని చెప్పిండు. ప్రతి దగ్గర మూడు లక్షలు నాలుగు లక్షలు ఒక్కొక్క దగ్గర బిల్లు పూర్తిగా కూడా రావడం జరిగింది. మంచిగా వాళ్ళని ఎవరిని మేస్త్రీలను పెట్టి ప్రతి ఒక వార్డులో పన్నెండు వచ్చినాయంటే పన్నెండు మందికి ఒక ఇద్దరు ముగ్గురికి మేస్త్రీలకు చెప్పడం, వాళ్ళకు ఉపాధి కల్పించడం, ఇక కలిసి చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు ఆర్థికంగా ఏదన్నా ఇబ్బంది ఉందంటే మహాలక్ష్మి గ్రూపులు వాళ్ళకి శ్రీనిధి లోన్లు ఇప్పించడము, బ్యాంక్ లోన్లు ఇప్పించడం, ఆ విధంగా కూడా సహాయ సహకారాలు చేస్తున్నాం. ఇంకొకటి ప్రభుత్వము ఎన్నో పథకాలను మహిళలకు ఇవ్వడం, ఉచిత బస్సు ప్రయాణము, సన్నబియ్యము కార్యక్రమం, ఉచిత కరెంటు, ఇట్లా ప్రభుత్వ సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని చాలా సంతోషం.
అవును.
మేము ప్రజల్లో అందుబాటులో ఉంటున్నాము, ఎప్పుడు పిలిచినా ఏ టైంకు పిలిచినా పోతుంటాం, వాళ్ళ సమస్యని పరిష్కరించుకుంటూ ముందుకెళ్తున్నాం సార్.
అంటే కార్యకర్తలకు కానీ ఇక్కడ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటున్నట్టు కదా. మీ మీ ఇక్కడ ఉన్నటువంటి ఏమైనా సమస్యలు అన్న మీ ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి ఇక్కడ ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఇంకా ఈ మేజర్గా రోడ్లే కాకుండా ఇంకేమైనా కొత్తగా?
కూడా ఒక ఫంక్షన్ హాలు అడగడం జరిగింది.
ఓకే.
గౌరవ ఎమ్మెల్యే తన సొంత నిధుల నుంచి కూడా పది లక్షలు ఇస్తాను మీకు ఫంక్షన్ హాల్కు అని ఆ కమ్యూనిటీని అంతా కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడడం అదొకటి జరిగింది. మా మా
మేడం ఈ ఫంక్షన్ హాల్ అనేది ఆరో ఆరో వాడికైనా మొత్తం అన్ని మీ అన్ని ఐదు వాళ్ళు?
అన్ని వార్డులలో చేసింది సార్. ఐదో దగ్గర కూడా కమిటీ హాలు, కురువ కమిటీ హాల్ ఉంది. మాకు కూడా ఐదు లక్షలు ఇవ్వడం కూడా అన్న హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళా గొల్ల వాళ్ళు ఉన్నారు, గొల్ల కులస్తులు ఉన్నారు, వాళ్ళకు కూడా కమిటీ హాల్ కావాలని వాళ్ళకు ఒక ఐదు లక్షలు ఇవ్వడం, మాకు కురువ కులస్తులకు పొలం అది బీరప్ప గుడికి టెంపుల్కు కూడా మా ఈ అమిస్తాపూర్లో ఎక్కువ మంది కురుమోళ్ళే ఉంటారు, కురువ కురుమ కురువోళ్ళే ఉంటారు. వాళ్ళకు కూడా బీరప్ప గుడి టెంపుల్ కట్టిస్తాను పెద్ద మొన్న మీటింగ్లో కూడా అన్న మేము ప్రచారంలో మొన్న నామినేషన్లు వేసేట రోజు కూడా అందరు సభాముఖంగా చెప్పి చెప్పడం జరిగింది. ఒక మూడు ఎకరాల పొలం వరకు మీకు కురువ కమ్యూని కుర్వ కులస్తులకు ఇస్తాను, మీకు గుడి కూడా గుడికి కూడా సహాయ సహకారాలు చేస్తానని అనడం. మా కుర్వ కులస్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. గొల్ల వాళ్ళు, కురువ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ముస్లింలు, ఇంకా ప్రతి కులస్తులు ఇక్కడ అందరు కూడా కమ్యూనిటీగా ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం, కాంగ్రెస్ పార్టీకే ఓటేద్దాం. మంచి మంచి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ పైన కాంగ్రెస్ పార్టీ ఉంది. గత మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన మహబూబ్ నగరు బిడ్డ కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మన జిల్లా కూడా అభివృద్ధి జరుగుతుంది.
అవును.
మనం మనం గెలిస్తే, మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే తనకు కూడా సంతోషంగా ఉంటుంది. ఆయన మా మహబూబ్ నగర్ వాళ్ళు కూడా ఇంత కాంగ్రెస్ పార్టీకి ఇంత పట్టం కట్టినరా అని ఆయనకు కూడా గిఫ్ట్ లాగా మేము కొత్తకోట కానీ, దేవరకద్ర కానీ, భూత్పూర్ కానీ, మహబూబ్ నగర్ కానీ ప్రతి ఒక్క మున్సిపల్ చైర్మన్లు మన కాంగ్రెస్ పార్టీ నుంచే గెలుస్తున్నారు, గెలవబోతున్నాము. గెలిచినాక ప్రతి ఒక్క పనిని కూడా ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తాం.
Okay, thank senior Congress party నాయకులుగా ఉన్నారు సార్ మీరు. మొత్తం మీద మీరు కూడా మేడం వెంబడి కూడా ప్రజల్లోకి వెళ్తుంటారు, ప్రజల్ని టచ్ చేస్తుంటారు కదా. ఇక్కడ ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి సార్, అవి ఎట్లా నెరవేర్చబోతున్నారు?
ఇక్కడ వార్డులలో ఎక్కువ డ్రైనేజ్ సమస్యలు, మంచి వాటరు వాటర్ సమస్య, వీధి దీపాల సమస్య, ఇంకా సీసీ రోడ్ల సమస్య, ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. కాబట్టి ఇప్పుడు మేము తిరుగుతున్నాము. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర మేము ఇంచుమించు ఒక ఐదారు నెలల నుంచి ఇదే కార్యక్రమంలో ఉన్నాం. అయితే మొత్తం ఈ ఫస్ట్ ఏం చేయించాము అంటే దోమలు ఎక్కువ వస్తున్నాయి, మొత్తము అంతా మొత్తం ఏది పరిసరాల పరిశుభ్రత లేదు, మొత్తం చెట్లు పేరుకుపోయినాయి. ఎప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళు చేయలేరు కాబట్టి పేరుకుపోయినాయి అని చెప్పేసి అది మా దృష్టికి తీసుకొచ్చారు ప్రజలు. దృష్టి తీసుకొస్తే మేము జేసీబీని ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు మున్సిపాలిటీకి నుంచి కమిషనర్ గారిని అడిగి, అట్లే మా గౌరవ శాసనసభ్యులు గారిని ఆదేశాల మేరకు మున్సి కమిషనర్ గారికి చెప్పారు. చెప్పి కొద్దిగా వాళ్ళకు ప్రొవైడ్ చేయండి, వాళ్ళు అడిగిన దాన్ని ప్రొవైడ్ చేయండి అని చెప్పేస్తే కౌన్సిలర్ మన కమిషనర్ గారు మాకు జేసీబీని ప్రొవైడ్ చేశాడు. పదిహేను రోజులు మొత్తం వాళ్ళు ప్రతి వార్డులో అన్ని నాలుగు వార్డులు ఉన్నాయి, నాలుగు ఐదు వార్డులు ఉన్నాయి. ఐదు వార్డులు ఉంటే ఐదు వార్డులలో మొత్తం తిరిగి మొత్తం క్లీన్ చేయించాము. అది క్లీన్ చేయించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోడ్లు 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 వేయాలంటే సీసీ రోడ్లు వేయాలి. సీసీ రోడ్లు వేయాలంటే ఫస్ట్ అవి రోడ్లు ఫేర్గా లేవు, మొత్తం గుంతలు గింత ఉన్నాయి కాబట్టి మొత్తం ఫస్ట్ మొరం కొట్టించాం. అన్ని వార్డులకి మొరం కొట్టించాం. మొరం కొట్టించిన తర్వాత ఇప్పుడు డ్రైనేజీలు, ఇప్పుడు మొన్న పదిహేను కోట్లు శాంక్షన్ అయినాయి మున్సిపాలిటీకి. పదిహేను కోట్ల నిధులతోని ఇప్పుడు వర్కులు స్టార్ట్ చేయించాం. దగ్గర దగ్గర ఒక నెల రోజుల క్రితం నుంచి వర్కులు స్టార్ట్ చేయించాం. ఇప్పుడు డ్రైనేజీలు ప్లస్ సీసీ రోడ్లు అవి కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అవి కంప్లీట్ నడుస్తూ ఉంది, వర్క్ నడుస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే హైమాక్స్ లైట్లు కూడా, హైమాక్స్ లైట్లు కూడా ప్రతి వాడికి వాడికి ఒకటి లెక్కన ప్రతి వాడికి నాలుగు ఐదు వాళ్ళకి ఐదు హైమాక్స్ లైట్లు కూడా. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక నెక్స్ట్ దఫాలో సెకండ్ దఫాలో కూడా మళ్ళీ రెండు, మళ్ళీ ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క వాడికి రెండు రెండు హైమాక్స్ లైట్లు కూడా ప్రొవైడ్ చేయడం ముడా ముడా నిధులకించి ముడా నిధుల నుంచి గౌరవ ఎమ్మెల్యే గారు పది వార్డులకి పది రెంట్ల ఇరవై ఇరవై హైమాక్స్ లైట్లు కూడా మొత్తం ఫిట్ చేయడం కూడా జరిగింది ఇప్పుడు ఇంతవరకు.
దగ్గర ముడా నుంచి గౌరవ ఎమ్మెల్యే.
ఇంకా రేపు కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా కూడా ఏమున్నా కూడా నేను మీకు ఖచ్చితంగా ముందుండి చేస్తాను. ప్రతి వాడికి వెళ్ళి అభివృద్ధి చేయండి, బాగా అభివృద్ధి చేస్తేనే మనకు ప్రజలు మన పట్ట మనకు పట్టం కడతారని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు చెప్పడంలో మేము ముందుకెళ్తున్నాం.
గెలిపించడానికి మీరు ఈ మీ వార్డు ప్రజలకు సలహా సూచనలు ఏమిస్తారు?
అదే ఇప్పుడు ఏవైతే వాళ్ళకు వాళ్ళకి ఎసెన్షియల్ ఏం అడుగుతున్నారు వాళ్ళని అడుగుతున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఏం అడుగుతున్నాం అంటే, ఇప్పుడు మీకు ఏం సమస్యలు ఉన్నాయి, వాళ్ళల్లో మీకు సమస్యలు ఏమున్నాయి, వాటర్ సమస్య ఉందా, ఏం సమస్య, ల్యాండ్ సమస్యలు ఉన్నాయా, లేకుంటే మీకు ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఏమున్నాయా అనే సమస్యల మీద మేము వాళ్ళని అడుగుతున్నాం. వాళ్ళు ఏవైతే సమస్యలు మా దృష్టికి తెస్తున్నారో ఆ సమస్యలని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా ఎమ్మెల్యే గారు చెప్పారు మాకు, మాకు ఏ ఏ సమస్యలు ఉన్నా వాళ్ళని అడగండి, అవసరమైతే నా దగ్గర మాట్లాడియండి, వాళ్ళని మాట్లాడితే నేను మాట్లాడతాను, వాళ్ళ దగ్గర మాట్లాడి వాళ్ళకి చెప్పి ముందర చేయిద్దాం అని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యనే ఇప్పుడు ఎరకలి వాళ్ళకి ఎరకలి వాళ్ళకి ఒక అర్ధ ఎకరా అర్ధ ఎకరా భూమి మా ఎమ్మెల్యే గారు శ్మశాన వాటిక కొరకు మా ఎమ్మెల్యే గారు వాళ్ళకి కేటాయించడం ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం. ఇంకొకటి ఇప్పుడు కుర్మ దీనికి మన ఏది మన బీరప్ప గుడికి, కుర్మ కులస్తులకి బీరప్ప గుడికి వాళ్ళకు కూడా రెండు మూడు ఎకరాలు కేటాయించడం జరిగింది. ఇంకా ప్రొసీడింగ్ ఆ ప్రాసెస్లో ఉంది, రేపు మాపు ఈ కోడ్ ఉంది కాబట్టి ఇవ్వట్లేదు, అది కూడా ఇస్తానన్నాను. కుమ్మరోళ్ళకు, కుమ్మరి కులస్తులకు కూడా వాళ్ళు కుండలు చేసుకోవడానికి కుండలు చేసుకోవడానికి కూడా వాళ్ళకి వాళ్ళకు కూడా ఒక అర్ధ ఎకరా వాళ్ళకు కూడా ఒక అర్ధ ఎకరా కూడా కేటాయించడం జరిగింది. అది కూడా ప్రాసెస్లో ఉంది. ఇది ఈ కోడ్ అయిపోయిన తర్వాత అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా కార్యక్రమం ప్రతి వాడికి ప్రతి వాడికి ఒక కమ్యూనిటీ హాలు, ప్రతి వాడికి ఏది అవసరం ఉంటే వాటర్ కానీ. ఇప్పుడు ఇంకోటి రెండు మా ఊర్లో రెండు వాటర్ ఫిల్టర్లు రెండు వాటర్ ఫిల్టర్లు ఒకటేమో ఇవతల రోడ్డు రోడ్డు ఇవతల ఒకటి, రోడ్డు అవతల ఒకటి, సగం సగం ఊరు ఉంటుంది. రోడ్ మెయిన్ రోడ్ ఉంది, భూత్పూర్ రోడ్డు, మామనార్ రోడ్డు. ఆ రోడ్డుకి రోడ్ అవతల ఒక ఫిల్టరు, రోడ్డు అవతల ఒక ఫిల్టర్, రెండు ఫిల్టర్లు రెండు ఫిల్టర్లు ఆల్రెడీ వర్కులు నడుస్తూ ఉన్నాయి. ఆ వాటర్ ఫిల్టర్లు అవి కూడా ఇంతకుముందు ఏమో కొనేవాళ్ళం, ఇప్పుడేమో కొనకుండా ఫ్రీగా ఉచిత వాటర్ ఉచిత వాటర్ ఫిల్టర్ని ఉచిత వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉచితంగా వాటర్ని జనాలకి తాగడం జరుగుతుంది. ఇంతకుముందేమో ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఒక బిందెకి, అటువంటిది ఎందుకు అని చెప్పేసి గవర్నమెంటే మనమే ఇద్దాం వాటర్ ఫ్రీగా ఇద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఆ విధంగా చేయడం జరుగుతుంది మా ఎమ్మెల్యే గారు. ముదిరాజుల దానికి చేపల సంఘం చేపల సంఘము ఉన్నది. ఆ చేపల సంఘానికి ఆల్రెడీ బిల్డింగ్ కట్టారు, దానికి కాంపౌండ్ వాళ్ళు లేదు. ఆ కాంపౌండ్ వాళ్ళు లేదని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే వాళ్ళు కూడా ఈ కాంపౌండ్ వాళ్ళ కొరకు రెండు లక్షల రూపాయలు కేటాయించి కాంపౌండ్ వాళ్ళ నిర్మాణాన్ని కూడా అంగీకరించారు.
బోడవాన్ చెరువు అని చెప్పేసి ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ మా మా ఊర్లోనే బోడవాన్ చెరువు అదొక పెద్ద చెరువే. అయితే నేను బీఆర్ఎస్ గవర్నమెంట్లో అది శాంక్షన్ అయింది, నలభై లక్షలు నలభై లక్షలకు శాంక్షన్ అయింది. నలభై లక్షలు శాంక్షన్ అయితే టెండర్ల మా కాంగ్రెస్ వాళ్ళు టెండర్లో మా కాంగ్రెస్ వాళ్ళకు వచ్చింది అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్. అప్పట్లో కాంగ్రెస్ వాళ్ళకి వస్తే మేము స్వయంగా నేనే నేను నా మిత్రుడు ఇంకొక వెంకటయ్య ఉన్న మిత్రుడు కలిసి చేయడానికి వెళ్ళాం. అది వర్క్ చేయడానికి వెళ్ళాము. వర్క్ చేయడానికి వెళ్తే గౌరవ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అప్పట్లో వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఈ వర్క్ చేయాలా అని చెప్పేసి దాన్ని ఆపేశారు. జంగల్ కటింగ్ మొత్తం చేశాము మూడు రోజులు కంటిన్యూగా మూడు రోజులు జంగల్ కటింగ్ చేశాము. టెంకాయ కొట్టి ఆల్రెడీ ఏఈ వచ్చారు, ఎవరు మన ఏఈ వచ్చారు, వర్క్ ఇన్స్పెక్టర్ వచ్చారు, మాతో ఏది టెంకాయ కొట్టించారు. కొట్టించి జంగల్ కటింగ్కు జేసీ పెట్టి జంగల్ కటింగ్ మూడు రోజులు కంటిన్యూ కంప్లీట్ కట్ట మొత్తం జంగల్ కటింగ్ మొత్తం చేశాము. మొత్తం చేస్తే మూడు రోజుల తర్వాత గౌరవ శాసన ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఏం చేశారు, మాజీ వెంకట ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఈ వర్క్ చేయాలా అని చెప్పేసి ఉద్దేశంతో ఆ వర్క్ని ఆపిచ్చి ఆ కట్టని ఇంతవరకు కూడా ఎట్లాంటి అభివృద్ధి లేకుండా కట్ట మొన్న మొన్న ఏమైందంటే ఎక్కువ వానలు కురిసి కట్ట తెగిపోయే పరిస్థితి ఏర్పడింది. లేకుంటే నేను అప్పుడే కరెక్ట్ మంచి కట్ట మంచిగా చేసింటే ఇవాళ మంచి ఇంకా కొన్ని నీళ్ళు ఎక్కువ మనకు ప్రోగయ్యేటివి. అలాంటి పరిస్థితులలో అప్పుడు మొత్తం కట్టని కంప్లీట్ మొన్న తెగిపోయే పరిస్థితి ఏర్పడింది. అంటే ఆపేసిండు, ఇంకా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేయొద్దంటే ఆ వర్క్ అట్లా పనిస్తే డ్యామ్ అది ల్యాప్స్ అయిపోయినాయి. ఇప్పుడు అయితే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ప్రస్తుతం మా జిఎంఆర్ అన్న గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. అన్న పోయినసారి ఇట్లా అయింది కట్టది, అప్పుడు మనకు టెండర్ వచ్చింది, మనకు టెండర్ వస్తే వాళ్ళు చేయనీయలేదు, చేయనీయకుంటే మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైనా చేద్దామన్నా అంటే మొన్న ఇమీడియట్గా ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేయడం జరిగింది కట్టకి.
సుందరీకరణ చేస్తాము.
అంటే మా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇప్పుడు ఆల వెంకటేశ్వర రెడ్డి అడ్డుకోవడం ఏంది, అభివృద్ధిని అడ్డుకోవడం ఏంది? ఒక ఎమ్మెల్యేగా ఉండి అభివృద్ధిని
అనేక సమస్యలు అంటే మేము ఆల్రెడీ అభివృద్ధి చేస్తున్నాం. ఇంకేమైనా సమస్యలు కూడా ఉంటే మా దృష్టికి వస్తున్నాయి, అవి కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఏ సమస్య ఉన్నా కూడా మా ఎమ్మెల్యే గారు స్వయంగా రంగంలోకి దిగి తనైతే పని చేస్తున్నారు. మొత్తం మీద ఎక్కడున్నా ఏ సమస్య ఉన్నా కూడా మేము అవి సాల్వ్ చేసే దిశలో ప్రయాణిస్తున్నాం. మొత్తం మీద కూడా ఇక్కడ ఈ ఐదో వాళ్ళ నుంచి padama narender గారు అయితే మొత్తం ఇంటింటికి టచ్ చేసినప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా అది ఎమ్మెల్యే దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సాల్వ్ చేస్తామని కూడా చెప్తున్నారు. ఇంకోటి ఇంకా ఏ ఇక్కడ అన్ని కులాల్లో కూడా కమిటీల్స్ కానీ ఫంక్షనల్స్ కానీ కూడా ఆల్రెడీ అవి చేస్తున్నాం, అభివృద్ధి జరుగుతూ ఉంది, అవి కూడా త్వరలోనే కంప్లీట్ అవుతుంది.
ముదిరాజు కులస్తులకు.